మనలో చాలా మందికి ఒక రిగ్రెట్ ఉంటుంది. అదే మన ఫేవరెట్ పిక్స్ని కోల్పోవడం. కొన్ని బెస్ట్ మెమరబుల్ పిక్స్ని కోల్పోతాం. దానివల్ల మనం ఫోన్ అంతా వెతుకుతాం, చాలా అప్సెట్ అవుతాం. కానీ అదర్ సైడ్ మనలో సెన్సిటివ్ పిక్స్ కూడా పెట్టుకుంటాం, అవి కూడా డిలీట్ చేస్తాం. ఇక అవి పోయినాయి అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. కానీ బ్యాక్ ఎండ్లో అవి ఎటు పోవు, పోయినట్టు ఒక ఇల్యూజన్ మాత్రమే. సో ఇప్పుడు డిలీట్ అయిన పిక్చర్స్ అన్నీ ఎటు వెళ్తున్నాయి అనేది ఈ వీడియో. మనం ఫోటో డిలీట్ చేసినప్పుడు అది డైరెక్ట్గా మాయమైపోదు. ఫోన్లో ఇంకా కంప్యూటర్స్లో ఫస్ట్ స్టాప్ అనేది ఒకటి ఉంటుంది. అదే Recently Deleted ఫోల్డర్ లేదా ట్రాష్ బిన్. చాలా మటుకు డివైసెస్లో ముప్పై రోజుల వరకు డిలీటెడ్ ఫొటోస్ అక్కడనే ఉంటాయి. కానీ నైన్టీన్ నైంటీస్ వాళ్ళకు ఆ బాధ అర్థమవుతుంది. ఎందుకంటే అప్పట్లో ఈ ట్రాష్ బిన్ అనే విషయమే లేదు. డిలీట్ చేయంగానే డైరెక్ట్గా డిలీట్ అయిపోతాయి. సో ఆ ప్రాబ్లం ఇప్పుడు ఫేస్ చేయకుండా ఈ ఆప్షన్స్ అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు అనుకోండి, మీరు ట్రాష్ ఫోల్డర్లో నుంచి కూడా డిలీట్ చేశారు, గూగుల్ ఫొటోస్లో, ఐక్లౌడ్లో కూడా డిలీట్ చేశారు. అప్పుడు పర్మనెంట్గా డిలీట్ అవుతుందా అంటే అప్పుడు కూడా కాదు. సో ఇప్పుడు స్టోరీ ఏంటంటే, ఫోన్ లేదా కంప్యూటర్స్లో స్టోరేజ్ అనే సిస్టమ్ ఒక డైరీ లాగా ఇమాజిన్ చేసుకోండి. ప్రతి ఫోటో, ప్రతి వీడియో ఒక పేజ్లో రాసి ఉంది. మీరు ఫోటో డిలీట్ చేసినప్పుడు ఫోన్ యాక్చువల్గా ఆ పేజ్ని చింపేయదు. జస్ట్ అదేం చెప్తుందంటే ఈ పేజ్ కంప్లీట్గా ఫ్రీగా ఉంది, ఇంకేమైనా ఇందులో యాడ్ చేసుకోవచ్చు అని చెప్తుంది. అంటే డేటా యాక్చువల్గా ఎరేస్ కాదు, ఫోటో స్టిల్ మెమొరీలో ఉంటుంది. కానీ యూజర్కి అంటే మనకి అది ఖచ్చితంగా కనిపించదు. సో ఈ ప్రాసెస్నే మనము లాజికల్ డిలీట్ అంటాం. సిస్టమ్ ఏమో మార్క్ చేస్తుంది ఈ ప్లేస్ ఫ్రీ అని, కానీ అందులో ఉండే బైట్స్ స్టోరేజ్ని ఇంకా సేఫ్గా అట్లనే ఉంచుతుంది. ఎప్పటిదాకా అంటే అది ఓవర్ రైట్ అయ్యేదాకా. అంటే మీరు డిలీట్ చేసిన ఫోటో ఒక దయ్యంలాగా అక్కడనే ఉంటుంది ఒక న్యూ డేటా వచ్చే వరకు. మీరు న్యూ ఫొటోస్, వీడియోస్ లేదంటే ఏమైనా యాప్స్ ఎక్కించినప్పుడు ఆ స్టోరేజ్ బ్లాక్స్ అనేటివి ఓవర్ రైట్ అవుతాయి. ఓవర్ రైటింగ్ జరిగితే ఓల్డ్ ఫొటోస్, డేటా ఎరేజ్ ప్రతిదీ పోతుంది. ఇంకా రికవరీ చేయడం చాలా ఇంపాసిబుల్ అవుతుంది. కానీ ఓవర్ రైట్ అవ్వక ముందుకు రికవరీ యాప్స్ ఆ ఫొటోస్ని బ్యాక్కి తీసుకురావచ్చు. కానీ మీరు చాలా కంటెంట్ యాడ్ చేసిన తర్వాత రికవరీ యాప్ ఎక్కించినా ఏం ఎక్కించినా ఆ ఫోటో మాత్రం మళ్ళీ రాదు, అది కంప్లీట్గా వెళ్ళిపోయినట్టే. మీరు గూగుల్ ఫొటోస్ లేదా ఐక్లౌడ్ని యూజ్ చేస్తే గ్యాలరీలో డిలీట్ అయినా కూడా ముప్పై నుంచి అరవై రోజుల వరకు ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు అక్కడ కూడా డిలీట్ చేసి ఉంటే ఫోటో సర్వర్స్లో ఉంటుంది. కానీ big tech companies data overwrite సిస్టమ్ని ఫాలో చేస్తాయి. ఓవర్ రైట్ అయినాక డేటా పర్మనెంట్గా ఎరేజ్ అవుతుంది. సో ఇప్పుడు పర్మనెంట్ డిలీట్ అంటే లోకల్ స్టోరేజ్లో, క్లౌడ్ స్టోరేజ్లో రెండు ప్లేసెస్లలో కంప్లీట్గా వైప్ జరిగిందంటే అది పర్మనెంట్ డిలీట్ అంటారు. ఇప్పుడు మెయిన్ క్వశ్చన్ ఏంటిది, లాస్ట్కి ఫోటో ఎక్కడికి వెళ్తుందని. దీనికి సింపుల్ ఆన్సర్ వచ్చేసి అది ఎక్కడికి ట్రావెల్ చేయదు. అది ఒక డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రాసెస్. మీరు డిలీట్ చేశాక ఫోటో అక్కడనే ఉంటుంది అండ్ ఫోటో బైనరీ ఫామ్స్లో ఉంటుంది, అదే జీరోస్ అండ్ వన్స్లో. ఇక్కడ ఓవర్ రైట్ అంటే అర్థం ఏంటంటే ఆ జీరో వన్స్ ప్లేసెస్లలో వేరే జీరో వన్స్ ప్లేసెస్ వస్తాయి, అంటే వేరే ఫోటో యాడ్ అవుతుంది. అంటే దాని అర్థం ఆ ఫోటోకి స్వర్గం లేదు, అలానే నరకం కూడా లేదు, కేవలం దాని రూపంని మాత్రమే చేంజ్ చేసుకుంది. జీరోస్ అండ్ వన్స్ రీసెట్ అయ్యి వేరే కొత్త ఫైల్స్కి స్పేస్ ఇస్తాయి. అలానే మల్టిపుల్ ఫొటోస్ దిగడం, వీడియోస్ తీయడము, ఏమైనా యాప్స్ ఎక్కియడం వల్ల ఆ డిలీట్ అయిన ఫోటో కంప్లీట్గా వానిష్ అయిపోతుంది. కానీ కొన్ని కేసెస్లలో అలా జరగలేదు. ఎందుకంటే రీసెంట్గా ఒక అతని ఐఫోన్లో ఒక బగ్ వల్ల రెండు సంవత్సరాల క్రితం డిలీట్ అయిన ఫొటోస్ మళ్ళీ రికవర్ అయినాయి. దాని అర్థం ఏంటంటే సెన్సిటివ్ ఫొటోస్ కూడా రావచ్చు. పర్మనెంట్గా డిలీట్ అయిపోయినాయి అంటే పర్మనెంట్గా వెళ్ళిపోయినాయి అని అర్థం కాదు. ఆ బైనరీ కోడ్స్లో వేరే బైనరీ కోడ్స్ ఫామ్ అయినప్పుడు మాత్రమే కంప్లీట్గా ఫోటో అనేది ఎరేజ్ అవుతుంది. సో నెక్స్ట్ టైం మీరు ఫోటో డిలీట్ చేస్తే గుర్తుపెట్టుకోండి, డిలీట్ అంటే ఇమ్మీడియట్గా వానిష్ కాదు. ఫస్ట్ ట్రాష్లో ఉంటుంది, తర్వాత గోస్ట్ మోడ్లో ఉంటుంది. ఎప్పుడైతే అది ఓవర్ రైట్ అవుతుందో అప్పుడు మాత్రమే ఫోటో రియల్గా ఎరేజ్ అయినట్టు, అంటే పర్మనెంట్గా డిలీట్ అయినట్టు. సో కేర్ఫుల్గా డిలీట్ చేయండి, ఎస్పెషల్లీ పర్సనల్ ఫొటోస్. ఎందుకంటే ఓవర్ రైట్ అయ్యే వరకు రికవరీ పాసిబుల్ అయితేనే ఉంటుంది.